కువైట్ లో భారీ అగ్ని ప్రమాదం, భారతీయులు సహా 41 మంది మృతి. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కువైట్లో అనమాట పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కువైట్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో 41 మంది మరణించారు. మరో 50 మందికి పైగా తీవ్ర గాయాల పాలైనట్లు సమాచారం. వీరిలో ఎక్కువ మంది భారతీయులు ఉన్నారు. కేరళ, తమిళనాడు, ఉత్తరప్రదేశ్కు చెందిన వారిని అయితే తెలిసింది. దక్షిణ మంగాఫ్ జిల్లాలోని ఓ 6 అంతస్తుల భవనంలో ఉదయం ఈ ప్రమాదం జరిగినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. ప్రమాదం గల కారణాలు ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చినట్లు సమాచారం. ఘటనా స్థలాన్ని సందర్శించిన కువైట్ ఉప ప్రధాని ఫహద్ యూసఫ్ ఆల్ సబా పూర్తిస్థాయి దర్యాప్తునకు ఆదేశం అయితే పంపించారు. అయితే విదేశాంగ మంత్రి తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. కువైట్ అగ్ని ప్రమాద ఘటనపై భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. 40 మందికి పైగా మరణించారని, మరో 50 మందికి పైగా బాధితులు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరినట్లు తెలిసిందన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నామన్నారు. విషయం తెలిసిన వెంటనే కువైట్లోని భారతీయ రాయబారి ఘటనా స్థలాన్ని అయితే సందర్శించారని, బాధితులకు పూర్తి సహకారం అందిస్తారని తెలిపారు. ప్రమాదంపై కువైట్ అధికారుల నుంచి మరింత సమాచారం కోసం ఎదురు చూస్తున్నట్లు కూడా తెలిపారు. సో ఈ విధంగా భారతీయులు అయితే దాదాపు భారతీయులతో పాటు 41 మంది అయితే చనిపోవడం జరిగింది. పెను విషాదం అయితే చోటు చేసుకుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.